గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది అడుగుతున్నారు సార్, ఎస్టీ రిజర్వేషన్ కేసు సంబంధించినటువంటి అప్డేట్ ఏమైనా వచ్చిందా లేదా ఒకసారి చెప్పండి అనేసి. సో అప్డేట్ అయితే వచ్చిందండి. సో యాక్చువల్గా ఎస్టీ రిజర్వేషన్ కేసు ఏదైతే ఉన్నదో దీనికి సంబంధించినటువంటి కేసు ఏమైందంటే ఈరోజు దీనికి సంబంధించినటువంటి కేసు స్టేటస్ ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మళ్ళీ ఇక్కడ పోస్ట్ పోన్ చేయడం జరిగిందండి. పోస్ట్ పోన్ ఎప్పుడు దాకా చేశారంటే మనకు thirty six two thousand twenty five, అంటే సమ్మర్ హాలిడేస్ ఉంటున్నాయి కదా హైకోర్టుకి, సమ్మర్ హాలిడేస్ తర్వాత దీనికి సంబంధించినటువంటి వాదనలు వింటారనేసి చెప్పడంతో ఈ యొక్క ఎస్టీ రిజర్వేషన్ కేసు సంబంధించినటువంటి కేసు అయితే పెండింగ్లో ఉన్నది. సో ఇక్కడ చూడొచ్చు సార్, కేసు స్టేటస్ కనుక చూసుకున్నట్లయితే పెండింగ్ ఉన్నది. సో మనకి రిజిస్టర్ అయింది మాత్రము అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో రిజిస్ట్రేషన్ అయింది. ఇక్కడ చూడొచ్చు సార్, రెస్పాండెడ్ అడ్వకేటెడ్ ఇక్కడ ఫర్ జనరల్ అడ్మినిస్ట్రేటివ్ వాళ్ళు రెస్పాండ్ అవుతుంది. పిటిషనర్ కనుక చూస్తున్నట్లయితే ధీరజ్ రెడ్డి, ఎం ధీరజ్ రెడ్డి పిటిషన్ వేయడం జరిగింది. సో ఇక్కడ సంబంధించినటువంటి సీరియల్ నెంబర్ కనుక చూస్తున్నట్లయితే four two six zero three and two thousand twenty four. అంటే మొత్తానికి అయితే ఎస్టీ రిజర్వేషన్ కేసు అయితే మనకు మే ఆర్ జూన్, అంటే జూన్ మే నుంచి జూన్ వరకు హైకోర్టు సంబంధించినటువంటి ఏదైతే సమ్మర్ హాలిడేస్ ఉన్నదో సో తర్వాత మనకు జూన్ వినే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఈ సమ్మర్ హాలిడేస్ తర్వాత వినే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కేసు అయితే పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో ప్రిలిమినరీ స్టేజ్లో దీనికి సంబంధించినటువంటి సరైన రిజర్వేషన్ పాటించలేదనేసి గతంలో మనకు అక్టోబర్లోనే దీనికి సంబంధించినటువంటి కేసు వేయడం జరిగిందండి. సో అప్పటి నుంచి దీనికి సంబంధించినటువంటి హియరింగ్ తర్వాత పోస్ట్ పోన్లు ఇలాంటివి జరుగుతూ వచ్చి ఇప్పుడు కూడా పోస్ట్ పోన్ అవ్వడంతో సో ఇప్పుడు మనకు స్టేటస్ కనుక చూసుకున్నట్లయితే, కేసు స్టేటస్ కనుక చూసుకున్నట్లయితే ఏ మే నుంచి జూన్ వరకు హాలిడేస్ ఉండడం కారణంగా జూన్ వరకు దీని యొక్క పోస్ట్ పోన్ చేయడం జరిగిందనమాట. ఎస్టీ రిజర్వేషన్ కేసు సంబంధించినటువంటి ఇష్యూ ఇది. తర్వాత group one re evaluation case సంబంధించినటువంటి ఏమైంది సార్ అనేసి అడుగుతున్నారు. సో నెక్స్ట్ వీడియోలో group one re evaluation case సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ చెప్పుకుందాం సార్. ఇంకా చాలామంది సార్ జాబ్ క్యాలెండర్ ఎప్పటి నుంచి వస్తుంది, మరి ఎస్సీ రిజర్వేషన్ సంబంధించినటువంటి బీసీ రిజర్వేషన్ సంబంధించినటువంటి అంశాలు మరి ఏమైనాయి సార్ అంటున్నారు. యాక్చువల్గా అది పెండింగ్లో ఉన్నాయండి. మనకు రాష్ట్రపతి దగ్గర పంపించారు. అది పెండింగ్ అయిపోయిన తర్వాత మనకు ఎక్కువగా మే ఆరు జూన్లో జూన్లో ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతుంది. నోటిఫికేషన్ జూన్ నుంచే నోటిఫికేషన్ ఎక్కువగా వచ్చే అవకాశం ఎక్కువగా స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ఎవరైనా ప్రిపరేషన్లో కంటిన్యూ చేసుకోకపోతే కంటిన్యూ చేసుకోండి my dear friends. ఈసారి అయితే పోస్ట్ పోన్ చేసుకోవడాలు ఇలాంటివి ఏమి ఉండదు. ఖచ్చితంగా యథావిధిగా ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారమే టైమింగ్స్ ఉంటుంది. ఆ డేట్ని ఫలానా ఎగ్జామ్ డేట్ ఆ ఎగ్జామ్ ఉంటుందంటే ఆ ఎగ్జామ్ పోయి డేట్ రాయాల్సి వస్తుంది. తర్వాత విత్ ఇన్ టూ త్రీ మంత్స్లోనే రిజల్ట్ కూడా చాలా తొందరగానే ఇస్తారు. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఇప్పటికే డిలే ఉంటే కంటిన్యూ చేసుకోండి. ఎవరైనా group one, group two, group త్రీలో జాబ్ రాలేదని మిస్ మిస్ అయినా కూడా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ నోటిఫికేషన్ వస్తున్నాయి. మీ యొక్క ప్రిపరేషన్ అనేది స్టాప్ చేయడమే మీరు చేసేటటువంటి అతిపెద్ద మిస్టేక్. కాబట్టి యథావిధిగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకోండి my dear friends. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఇక్కడ తెలంగాణ స్టేట్లో ఎక్కువగా కనబడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈరోజు ప్రెస్ మీట్లో చాలామంది చెప్తున్నారు, ఎమ్మెల్యే గారైనా సరే, వేరే వేరే డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి మంత్రులైనా సరే ఖచ్చితంగా జూన్ జూలైలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉందని చెప్తున్నారు. సో వచ్చే నోటిఫికేషన్ను మీరు ఖచ్చితంగా జాబర్స్కి ఉండాలని కోరుకుంటున్నాను. Thank you friends, thank you one and all.